ప్రకరణము 13. మంత్రము మరియు జపము. ఇట్టి స్థితిని పొందుటకు ఏదైనను ఒక మంత్రజపము ప్రధానమై ఉండునా? అట్లుండిన ఏ మంత్రము ముఖ్యమో తెలుపుడు.
ఎట్టివారికైనను మంత్రజపము అత్యవసరము. మకారమన్న మననమనియు త్రకారమన్న రక్షణ అనియు ఎరుగవలయును. భయంకరమైన జనన మరణాది దుఃఖభూయిష్టమైన సంసార సాగరము నుంచి తరింపచేయునది మంత్రము. అన్నింటికంటెనూ ప్రణవము ప్రధానమై శ్రేష్టమైనది. మంత్రములన్నింటికీ ప్రణవము శిరస్సు వంటిది.
వారి వారి సంస్కారములను అనుసరించి ఇష్టదైవ రూపనామములను జపించిన తప్పులేదు కదా?
భగవన్నామమును స్మరించుట తప్పని ఎట్టి మూర్ఖుడైనను అనునా? కాని ప్రణవపూర్వక నామములతో స్మరించి పూజించి జపించిన తత్తదుపాసకులకు శ్రేయోదాయకము. సముద్రజలమే మేఘములుగా మారి వర్షములుగా కురిసి నదులుగా ప్రవహించి భూమియందు సంచరించి కడకు సముద్రమును ఎట్లు చేరుచున్నదో అటులనే ప్రణవము నుండి ఏర్పడిన ఈ సమస్త జగత్తు రూపనామములను అనేక ధర్మ కర్మ మార్గముల ప్రయాణము సల్పి కడకు ప్రణవమునందే లీనమగును.
అధిక బీజాక్షరములున్న మంత్రము ఎక్కువ ఫలమిచ్చును అని కొందరు పెద్దలు చెప్పుదురే. కనుక అధిక అక్షరములు కలిగిన మంత్రము శ్రేష్టమా, స్వల్ప అక్షరములు కలిగిన మంత్రములు శ్రేష్టమా?
మంత్రగీతములకు బీజాక్షరముల సంఖ్య తగ్గిన కొలది ధ్యానధారణలకు మిక్కిలి ఉపయుక్తమగునని మంత్రవేత్తలు తలంతురే కాని అది నేనొప్పుకొనను. అభ్యాసకాలమున సాధకులు పంచాక్షర అష్టాక్షరాది మంత్రములను ప్రణవపూర్వకముగా జపించుట ధ్యానించుట చాలా శ్రేష్టము. కాని చిరకాలము మంత్రజపమునర్చిన పిదప చివరకు వాచ్యార్థమును కూడా పరిత్యజించి ధ్యేయరూపమగు లక్ష్యార్థమునందే ధ్యేయాకారముగానే మారవలెను. అందులకే శృతి కూడను నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అని తెలిపినది. అనగా నిశ్శబ్ద శూన్యస్థితియే బ్రహ్మయని చెప్పుచున్నది.
అంటే ఏ రీతిగా శబ్దశూన్యము కావలెను? శబ్దశూన్య స్థితియే బ్రహ్మమని తెలుపుదురు. ఎట్లు?
మాయయే ప్రకృతి అనియు ఆ మాయను వశీకృతమునర్చుటయే ఈశ్వరుడనియు శృతులు ఘోషించుచున్నవి. కాన ప్రకృతిని నశింపజేసి స్వయముగా ఈశ్వరుడగుటకై ప్రయత్నించు. ప్రకృతి సమూలముగా నశించనిదే బ్రహ్మప్రాప్తి కలుగదు. పాము కుబుసమును విడుచునటుల ధ్యాత మంత్రజపముచే ధ్యేయాకారమును పొంది వాచకమగు మంత్రము లుప్తమై స్వయముగా వాచ్యమగు మంత్రార్థ స్వరూపుడుగా అగుచున్నాడు.
స్వామి క్షమించుడు, ఇట్లు చెప్పుట వలన అర్థమగుటలేదు. సులభముగా ఏదైనా ఉపమానములతో సెలవిండు.
గ్రుడ్డును చూచియుందువు కదా. ఆ గ్రుడ్డు పక్షి పొదిగిన కొంతకాలమునకు పరిపక్వముందినదై ఆవరణమైన గ్రుడ్డు భగ్నము కాగా జీవి నిజస్వరూపమును పొందునట్లు సాధకుడు మంత్రజపముచే శుద్ధాంతఃకరణుడై మంత్రార్థమును నిరంతరము మననము చేయుచు పరిపక్వస్థితికి రాగా మూల అజ్ఞానముగు ఆవరణము భగ్నమై ధ్యేయైక స్వరూపుడుగా మార్చున్నాడు.
సర్వము ప్రణవము నుండే వచ్చి ప్రణవమునందే నిలుచుచున్నది. సర్వము ప్రణవమయమే అని సెలవిచ్చుచున్నారు కదా. అట్లయినా అట్టి సర్వవ్యాప్తి అయిన ప్రణవము ఒకరు స్మరించవచ్చును, మరొకరు స్మరించకూడదని పెద్దలు చెప్పుదురే, ఇది సత్యమా లేక స్వార్థమా?
పంచభూతముల సమ్మిళితమే ప్రకృతి కదా. పంచభూతములందు ప్రణవమే ప్రాణమయ్యుండగా ఇక ప్రకృతి ప్రణవమయమెట్లు కాకుండును? సెలయేళ్ల ధ్వని ప్రణవమే, సముద్రఘోష ప్రణవమే, వేయేల ఉచ్ఛ్వాస నిశ్వాసములు మాత్రము ప్రణవశబ్దము కాదా? చూడ అర్ధభావనాపూర్వకము కానప్పటికీ ఒక పల్లకీ మోయువారు కాని, బరువులు ఎత్తువారులు కాని, గుడ్డలు ఉతుకు చాకలి సైతము తమ తమ శ్రమలను శాంతపరుచుకొనుటకై ఓంకారమును స్మరించుచున్నారు. అట్టి అర్ధభావనాపూర్వకముగా ప్రణవము జపించుచు భవభారమంతయు శీఘ్రముగా తొలగించుకొనవచ్చును. సృష్టికి కారణభూతమగు బ్రహ్మస్వరూపమగు మానవుని శ్వాస సహజమగు ప్రణవమే. అట్టి ప్రణవమును ఒకరు చెప్పవచ్చు, ఒకరు చెప్పకూడదనుటలో అర్థము లేదు. శ్వాసము లేని వారు ప్రణవము నుచ్చరించలేరు. కాని మిగిలిన వారందరూ ప్రణవమును ప్రాణముగా భావించుటే కర్తవ్యము. మరణాసన్న సమయమున మానవుడు పరమాత్ముని ఎట్లు ధ్యానించవలనని అర్జునుడు అడుగగా కృష్ణ పరమాత్మ ఏమి చెప్పినో తెలియదా? ప్రణవస్వరూపమగు నన్ను అనగా మదభిన్నమగు ఓంకారమును స్మరించుచు ఎవరు శరీర త్యాగము చేయుదురో అట్టి ఉత్తమ భక్తుడు పరమగతిని పొందును. కాన ప్రణవమునుచ్చరించుటకు సర్వులకు అధికారము కలదు.
ప్రణవోపాసన వలన లక్ష్యము ఎట్లు కుదురును? ధ్యాత ధ్యేయాకారముగా ఎట్లు మారును? అర్థమగు ఉపమానములతో ఆ మహామంత్రమును బోధింపుడు.
నాయనా, ప్రణవమే ధనుస్సు, ప్రత్యగాత్మయే శరీరము, పరబ్రహ్మయే లక్ష్యము. కాన సాధన చేయువారు ధనుర్విద్యాభ్యాసివలే అప్రమత్తుడై లక్ష్యభేదమును చేయవలెను. ఏకాగ్రచిత్తముతో లక్ష్యభూతమగు పరమాత్మను ధ్యానించవలెను. అప్పుడు ధ్యాత ధ్యేయాకారముగా మారును. కైవల్యోపనిషత్తునందును ముండకోపనిషత్తునందును ఇంకను శృతులయందును ప్రణవము బహువిధముల స్తుతింపబడినది. కాన ఈ ముక్తిదాయకమగు పవిత్ర మహామంత్రమును అనుదినము అందరూ స్మరింపవచ్చును, ధ్యానించవచ్చును, ఉపాసింపవచ్చును. ఇందుకు సందేహము లేదు.